Welcome to JP9 news. Updates చూసే ముందు హెడ్లైన్స్ చూద్దాం. నెల్లూరులో ఖాళీ అవుతున్న టీడీపీ. ఎన్నికల తర్వాత బీజేపీ పార్టీలో చేరే మొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిపై కేటీఆర్ వ్యాఖ్యలు. యువత భవిష్యత్తు కావాలా, వైసీపీ డాన్ల పెత్తనం కావాలా? ఈస్టర్ సందర్భంగా సెయింట్ పాల్ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థన కార్యక్రమంలో పాల్గొన్న లోకేష్. నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి సమక్షంలో దాదాపు 150 మంది కార్యకర్తలు, నాయకులతో కలిసి వైఎస్ఆర్సీపీలో చేరిన కాజావల్లి బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకుని టీడీపీని బాబు నిండా ముంచేస్తున్నాడని మండిపడుతున్న సీనియర్లు. నెల్లూరులోని పనిచేయని చంద్రబాబు బుజ్జగింపులు, ఆత్మరక్షణలో టీడీపీ అభ్యర్థులు.
ఈరోజు 150 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా ఈ యొక్క ఒక సంచలనమైనటువంటి విషయం. 4 దశాబ్దాల కృషి ఒక పార్టీలో వదులుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల ఇచ్చినటువంటి సుపరిపాలన, అమలు చేసినటువంటి లబ్ధి పథకాలు, లబ్ధి సంక్షేమ పథకాలు, చూపించినటువంటి అభివృద్ధి, వీటన్నిటికీ ఆకర్షితులై ఈరోజు వీరందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది. వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవం తెలుగుదేశం పార్టీలో మనకెంతో ఉపయోగపడుతుంది. మన నాయకత్వంతో మమైకమై మన పార్టీ యొక్క అభివృద్ధి, మన పార్టీ యొక్క విజయానికి వీరందరూ కూడా శక్తి వంచన లేకుండా మనస్ఫూర్తిగా కృషి చేస్తారు. ఇది ఒక ఆరంభం మాత్రమే. విక్రమ్ రెడ్డి గారు చెప్పినట్లుగా రాబోయేటటువంటి కాలంలో చంద్రబాబు నాయుడు గారి ఆ యొక్క భ్రాంతిలో ఉన్నటువంటి నాయకత్వ భ్రాంతి వదులుకొని మన పార్టీకి చేరేటటువంటి సంఖ్య మరింత కూడా క్రమంగా పెరుగుతుందన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్క పార్టీతో సిద్ధాంతం అన్నటువంటిది లేకుండా విధి విధానాలు అన్నటువంటివి లేకుండా రాజకీయమే పరమావధిగా, అధికారమే పరమావధిగా నడుచుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీని వీడి ఈరోజు వస్తున్నారు అని అంటే ఇది చంద్రబాబు నాయుడు గారు గుర్తించాల్సినటువంటి విషయం, అవమానకరమైనటువంటి విషయం.
పార్లమెంటు ఎన్నికల తర్వాత బీజేపీ పార్టీలో చేరే మొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు.
గుర్తుపెట్టుకొని రాసి పెట్టుకొని, అందరికంటే ముందు పార్లమెంట్ ఎన్నికల తర్వాత అందరికంటే ముందు ఒక 20-30 మంది ఎమ్మెల్యేలు తీసుకొని ఫస్ట్ మనిషి జంపు కొట్టేటోడు ఎవడయా బీజేపీల కంటే ఇదే రేవంత్ రెడ్డి గారు. మీరు యాద పెట్టుకోండి. ఇప్పటికి నేను 10 సార్లు అన్న ఈ మాట, ఇప్పటికి నేను 10 సార్లు అన్న ఈ మాట మీకు అనిపిస్తుంది ఆశ్చర్యంగా, ఏ గట్ల పోతాడన్న ఎవడన్నా, ముఖ్యమంత్రి పోతాడన్న ఎవడన్నా అని మీకు అనిపిస్తుంది. చూస్తలేమా మనం? ఎలక్షన్ తర్వాత రేపు జరిగేది పక్కా ఒకటే. ఇలా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి 40 సీట్ల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. నేనంటలేనిది, మమతా బెనర్జీ అంటుంది. ఇండియా అలయన్స్ లో ఉన్న పార్ట్నర్సే అంటున్నారు. దేశం మొత్తం కలిపి కూడా కాంగ్రెస్ కు 40 సీట్ల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. మరి ఎవడాపాలి బీజేపీని? ఎట్లా ఆపాలి? ఎవరు గట్టిగా గొంతిప్పి కొట్లాడాలి కేంద్రంలో అంటే ఇవాళ దమ్మున్న నాయకులు ఎవరున్నారంటే ప్రాంతీయ నాయకులే ఉన్నారు. ఒక మమతా బెనర్జీ, ఒక కేసీఆర్, ఒక కేజ్రీవాల్, ఒక స్టాలిన్, ఇట్లాంటి నాయకులు ఉన్నారు తప్ప రాహుల్ గాంధీ గారితో ఊదు కాలది, పీరి లేవది, కాంగ్రెస్ పార్టీతో ఏమి కూడా కాదు. అందుకే నేను అనేది, మీరు కాంగ్రెస్ కు మైనారిటీ సోదరులు పొరపాటున ఒక్క ఓటేసినా అది లాభమయ్యేది మళ్ళా బీజేపీకి అయితే తప్ప ఇంకోళ్ళకి కానే కాదు.
యువత భవిష్యత్తు కావాలా, వైసీపీ డాన్ల పెత్తనం కావాలా? పిఠాపురం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్.
మీకోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తుని. ఇక్కడున్న యువతకు కూడా అందరికీ చెప్తా ఉన్నా, మీ భవిష్యత్తు ఇది, నా భవిష్యత్తు కాదు ఇది. నేను ఓటమికి గురైనా నిలబడే ఉన్నా. నాకు రెల్లి సోదరుల కష్టాలు తెలుసు, మత్స్యకార సోదరుల కష్టాలు తెలుసు, చేనేత కార్మికుల కష్టాలు తెలుసు, రైతాంగం కష్టాలు తెలుసు. కౌలు రైతు ఏడిస్తే మీరు ఆనందంగా చూసిన సినిమా నుంచి డబ్బులు తీసుకెళ్లి మరి కౌలు రైతులకు ఇచ్చిన వాడిని. మన రైతాంగం కోసం నేను నిలబడినా. నీరు లేకపోతే పంట రాదు. అలాంటి కాలువల ఆధునీకరణకి కూర్చొని మేమంతా కష్టపడమా? మీరు వైసీపీ వాళ్ళు వస్తే ఒకటి అడగండి, మనకి సోమరి చెరువు నుంచి మట్టి ఇష్టం వచ్చినట్టు తవ్వి వెళ్ళిపోతా ఉన్నారు. జల్లూరు, తాటిపత్రి, చేబ్రోలు చెరువుల నుంచి మట్టి మొత్తం తవ్వేశారు. పోయినసారి కూడా వచ్చినప్పుడు చెప్పారు నాకు, జల్లూరు, తాటిపత్రి, చేబ్రోలు చెరువుల్లో నుంచి మట్టి మొత్తం తవ్వేశాడు మాఫియా డాను.
ఫ్రీగా తవ్వేసుకొని 6,000 రూపాయలు ట్రిప్కి దోచేస్తా ఉన్నారు. పక్క నియోజకవర్గాల నుంచి గ్రావెల్ తెచ్చుకోవాలంటే మనం వాళ్ళ కమిషన్ కట్టాల్సిన పరిస్థితి. మన మట్టేమో ఉచితంగా తీసుకెళ్ళిపోతున్నారు, మనకి గ్రావెల్ కావాలంటే కమిషన్ కట్టాల్సిన పరిస్థితి. ముఖ్యంగా కొత్తపల్లి ప్రాంతానికి సంబంధించి బొండు ఇసుక చాలా విలువైంది. అలాంటి ఇసుకని అక్రమంగా తవ్వించి తరలించేశారు. JP వెంచర్స్ అనేది ఇంకో కంపెనీ కూడా ఉంది, JP వెంచర్స్. ఇంకొకళ్ళు వైసీపీ కంపెనీ ఉంది, అది కూడా కాకినాడ ఎంపీగా నిలబడుతున్న వ్యక్తి కంపెనీ అనుకుంటా, అది కూడా పేరు చెప్పట్లేదు, బాధపడతారని. వాళ్ళు 20,000 క్యూబిక్ మీటర్లు రోజు చొప్పున తవ్వేశారు. దాదాపు 5 లక్షల క్యూబిక్ మీటర్ల చొప్పున రోజుకి తవ్వేశారు. అంటే ఏం జరుగుతుందో దీనివల్ల మీకు చెప్పడానికి, ఇసుక తవ్వేటప్పుడు డ్రెడ్జింగ్ మెషినరీ వాడకూడదు, చాలా నిబంధనలతోటి నియమాలతోటే తవ్వాలి. వాటిని దాటేశారు. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని నష్టం మీరే పోతారు. మీ చెరువుల్లో మట్టి పోయినా, మీ తీర ప్రాంతానికి కోత కలిగిన వీళ్ళు చేసే అక్రమ ఇసుక రవాణా మీ జీవితాలను ఛిద్రం చేసేస్తుంది. చెరువు మొన్నదాకా 2 అడుగులు లోతు అనుకుంది అని చెప్పి మన సముద్రంలోకి వెళ్తే సడన్ గా లోపలికి పోతే 10 అడుగులు మట్టి, ఇంకా 20 అడుగులు ఉంది, మునిగిపోయి చచ్చిపోతా ఉన్నారు ప్రజలందరూ. దీన్ని దృష్టిలో పెట్టుకోండి.
మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పర్యటన. ఈస్టర్ సందర్భంగా సెయింట్ పాల్స్ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థన కార్యక్రమంలో పాల్గొన్న లోకేష్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు వదిలి సినిమాల్లోకి వస్తే ఆస్కార్, భాస్కర్ అవార్డులు అన్ని ఆయనకి దక్కుతాయని టీడీపీ యువనేత నారా లోకేష్ ఎద్దేవా చేస్తున్నారు. సొంత బాబాయిని హత్య చేసి ఆ నెపాన్ని కుటుంబ సభ్యులకు నెట్టిన మహానటుడు జగన్ అని విమర్శిస్తున్నారు. ఈ ఉదయం గుంటూరు జిల్లా తాడేపల్లిలోని అన్నపూర్ణ రెసిడెన్సీలో స్థానికులతో లోకేష్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాగానే పాత ఇసుక విధానాన్ని తీసుకొస్తామని చెప్పారు. మైనింగ్ విభాగంపై విచారణ కమిటీ వేస్తామన్నారు. జగన్ ప్రభుత్వం గత 5 ఏళ్లలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచిందని మండిపడ్డారు. ఇంటి పన్ను, గ్యాస్, పెట్రోలు, డీజిల్ ధరలను తగ్గిస్తామని లోకేష్ హామీ ఇచ్చారు.
ఇంకో పక్కన సురక్షితమైన తాగునీరు కూడా కల్పించాలి. పక్కనే కృష్ణమ్మ ఆధారపడి ఉంటారు. వాళ్ళకి ఈరోజు ఉపాధి లేకుండా పోయింది. 3 సంవత్సరాల్లోనే దాదాపు 40,000 మందికి, 4,000. భారతదేశం మొత్తం అభివృద్ధి సంక్షేమం ఏ నియోజకవర్గంలో బాగా జరుగుతుందంటే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరిగా చేసే బాధ్యత నాది తల్లి. ఒక పట్టుదలతో, ఒక బాధ్యతతో మీ ముందర వచ్చాను. అమ్మా, 25 సంవత్సరాలు మీరు 2 కుటుంబాలకు అవకాశం ఇచ్చారు. మంగళగిరిలో ఎలాంటి మార్పు లేదు, ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్కరికి ఉపాధి కల్పించలేదు, చెప్పుకునే స్థాయి ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఇక్కడ ఒక యాక్టర్ ఉన్నాడు తల్లి, కరకట్ట కమలాసన్ పెట్టారు. ఆయన పేరు తెలుసమ్మా? అసలు పేరు తెలుసా? ఆల రామకృష్ణారెడ్డి గారు తల్లి. వాస్తవంగా ఆయన నటనతో అసలు సినిమాలకి వెళ్ళాల్సిందే. పవన్ అన్నకి బాలబాబు గారు మంచి పోటీ పడినాడు. ఆయన అద్భుతంగా నటిస్తాడు. సడన్ గా ఒక రోజు కంపడతాడు తల్లి, పాలు పిండుతాడు. ఒకరోజు పొలంలో కంపడతాడు. ఇంకొక రోజు ఒక రోడ్ వేస్తే దాన్ని 32 సార్లు చూస్తాడు తల్లి. అక్కడ రంగులు పూసి ఈయన స్కేల్ పట్టుకుని వెళ్ళి కొలుస్తాడు తల్లి. చూడండి ఏం నటన. ఏమన్నారు తల్లి? 6 నెలల క్రితం నియోజకవర్గం గురించి ఏమన్నారో ఒకసారి మీకు గుర్తు చేస్తాను. కరెక్ట్గా నేను ఆ రోజు 3000 కిలోమీటర్ల మైలురాయి పూర్తి చేసుకున్నాను పాదయాత్ర. ఆ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆవేశంగా నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు ఇస్తా అన్నారు ముఖ్యమంత్రి గారు, ఇవ్వలేదు. నియోజకవర్గంలో పట్టాలు అందిస్తా అన్నారు, ఇవ్వలేదు. ఆయన మంత్రి చేస్తానన్నారు, చేయలేదని పార్టీకి అదేవిధంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నానని చెప్పాడు. కానీ ఏమైందమ్మా? కరెక్ట్గా 2 నెలల తర్వాత ఏమైంది? మళ్ళీ పరిగెత్తుకుంటే ఇప్పుడు వచ్చాడు. 2 నెలలు కంపడలే, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు, ఇప్పుడు తిరుగుతున్నాడు. అంటే ప్రత్యేక నిధులు ఖర్చు పెట్టారా? లేదు. అలానే ఆయన మంత్రి అయ్యాడా? లేదు. పేదలకు ఇంటి పట్టాలు ఇచ్చాడా? లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చాడు, మళ్ళీ నటిస్తాడు. అంటే పైనే పెద్ద యాక్టర్ ఉన్నప్పుడు కింద చిన్న యాక్టర్ ఉంటాడు కదా. వాస్తవం జగన్ గారు కూడా సినిమాకి వచ్చింటే ఆస్కర్ కాదు భాస్కర్ అవార్డు వచ్చేది, మన బ్రహ్మానందం గారు ఇచ్చారు. పైన ఒక పెద్ద నటుడు, కింద ఒక చిన్న నటుడు. అడగడుగున నటిస్తారు, బుద్ధులు పెడతారు, మాయ మాటలు చెప్తారు. చిన్న కథ చెప్తున్నారు.
ఒకరోజు పోలీసులు ఒక నిందితుడిని తీసుకెళ్లి వీళ్ళిద్దరిని చంపేసి.
ఇక డీటెయిల్స్ చూస్తే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మరియు కేశవరావు నైతిక విలువలుంటే మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిన పదవులకి రాజీనామా చేసి మరో పార్టీలోకి వెళ్లాలని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు పోతర్ల వంశీ, రుద్రవేణి ధనుష్, నడిమెట్ల సందీప్, కోడెం వెంకటేష్, బొగ్గు అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
కడియం శ్రీహరి గారు మరియు కేశవరావు గారు రాజ్యసభ సభ్యుడైన బీఆర్ఎస్ పార్టీ సెక్రటరీ జనరల్ అయిన కేశవరావు గారు మన కడియం శ్రీహరి గారు పార్టీని వీడడం చాలా దురదృష్టకరం. కష్టకాలంలో పార్టీ వెంట ఉండవలసిన పదవులు అనుభవించి ఈ టైంలో పార్టీని వీడడం నిజంగా చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు బీఆర్ఎస్ పార్టీ పైనే గెలిచిండు స్టేషన్ ఘనపూర్లో మీ ప్రజలు ఎన్నుకున్నారంటే భారత రాష్ట్ర సమితి చూసే అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు ఆనాడు Telangana రాష్ట్ర అధినేత కేసీఆర్ గారు మీకు ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చిన సుధా ఆనాడు ఎన్నో మీకు ఉన్నత స్థాయి స్థానం కలిగించిన వ్యక్తి మన కేసీఆర్ గారు. మీరు పార్టీకి నమ్మక ద్రోహం చేయడం చాలా దురదృష్టకరం, సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా కడియం శ్రీహరి గారు, మీరు నిజంగా పార్టీకి వేరే పార్టీకి వెళ్ళాలంటే ఖచ్చితంగా పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మీరు బయటకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా మీరు ఎన్నోసార్లు మీరు నిజంగా కేసీఆర్ గారు మీకు కేశవరావు గారికి ఇద్దరికి ఎంతో మంచి స్థానం ఇచ్చి ఎంతో గుర్తింపు తెచ్చిన పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ అని సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని వీడడం చాలా దురదృష్టకరం, అలాగే పార్టీకి నమ్మక ద్రోహం కూడా చేయడం దురదృష్టకరం అని సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు స్టేషన్ ఘనపూర్లో గెలవడానికి కారణం భారత రాష్ట్ర సమితి కేసీఆర్ గారి చూసే మీకు గెలవడం జరిగింది, ఓట్లు వేయడం జరిగింది. మీరు పార్టీ వీడడం చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా మీరు వెళ్ళాలనుకుంటే పార్టీకి వెంటనే రిజైన్ మీరు ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసి మీరు వేరే పార్టీలకు పోవాలని సందర్భంగా తెలియడం జరుగుతుంది. Telangana రాష్ట్రంలో ఎన్నో కష్ట నష్టాలతోని అవమానాలతోని Telangana భారత రాష్ట్ర సమితి పార్టీ ఎన్నో కష్ట నష్టాలతోని ఈ స్థాయికి వచ్చింది. Telangana రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి మన కేసీఆర్ గారు. Telangana రాష్ట్రంలో ప్రభుత్వం 10 సంవత్సరాలు తీసుకొచ్చిన ఘనత మన కేసీఆర్ గారు. ఇప్పుడు ఏదో ఒక ఇద్దరు ముగ్గురు పోతే పార్టీకి నష్టం ఏం జరగదని సందర్భం జరుగుతుంది. Telangana లో బీఆర్ఎస్ పార్టీకి యువత వెంట ఉన్నారు, విద్యార్థులు వెంట ఉన్నారు. ఏ కార్యకర్త సుధా బయటకు వెళ్ళడం లేదు. అన్ని అనుభవించి వెళ్ళిన నాయకులారా ఖబర్దార్, నిజంగా మేము చెప్తున్నాం, ఖచ్చితంగా మీరు పార్టీకి ద్రోహం చేయడం చాలా సిగ్గుచేటు. నిజంగా మీరు ఎవరైనా పార్టీని వీడాలంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా కడియం శ్రీహరి గారు, మరొకసారి మేము చెప్తున్నాం, మీరు ఖచ్చితంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన తర్వాతనే మీరు పోవాలని తెలియడం జరుగుతుంది. అలాగే ఒక విషయం చెప్పడం జరుగుతుంది, మొన్న మీ కూతురైన కావ్య గారికి కూడా పార్లమెంటు టికెట్ ఇచ్చిన మన కేసీఆర్ గారిని మీరు ఏ స్థాయిలో తీసుకుపోయిండు, మిమ్మల్ని ఉన్నత స్థాయిలో తీసుకుపోయి మీ బిడ్డకు సుధా బీఫామ్ ఇచ్చిండు. అయినా మీరు పార్టీకి ద్రోహం చేయడం చాలా చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారత రాష్ట్ర సమితి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చడానికి అంత కార్యకర్తలు అందరం మేము కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీకి కేటీ రామారావు గారికి, కేసీఆర్ గారికి విద్యార్థులందరూ అండగా ఉంటారని సందర్భంగా తెలియడం జరుగుతుంది.
ఈ రోజు బోయిన్పల్లి మండల కేంద్రంలో సిఐటియు మరియు భవన నిర్మాణ రంగం కార్మికుల ఆధ్వర్యంలో ఏప్రిల్ 2వ తారీఖు నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ ఎదురుగా వాగు ఒడ్డున అంబాభవాని ఫంక్షన్ హాల్లో జిల్లాలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ రంగం కార్మికులు పెద్ద ఎత్తున ఉదయం 10:30 వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని, అలాగే ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ రంగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కోటం రాజు గారు విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం దృష్టికి తీసుకుని రావడానికి ఈ జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఈ సందర్భంగా జిల్లా సిఐటియు తరపున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి భవన నిర్మాణ రంగ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి భవన నిర్మాణ రంగ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి భవన నిర్మాణ రంగ కార్మికుల ఐక్యత. జయప్రదం చేద్దాం. రేపు 2వ తారీఖు నాడు జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక రంగాల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. ఓకేనా? ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ రంగ కార్మికుల ఆధ్వర్యం లోపల సిఐటి ఆధ్వర్యం లోపల పత్రికా సమావేశం సందర్భంగా రేపు ఏప్రిల్ 2వ తారీఖు నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఈ భవన నిర్మాణ రంగం కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా విస్తృత స్థాయి సమావేశం మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఈ రంగానికి సంబంధించిన ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కోటంరాజు గారు సిరిసిల్ల కొత్త బస్టాండ్ అంబాభవన్ ఫంక్షన్ హాల్లో ఈ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా కామ్రేడ్ కోటంరాజు గారు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి వల్ల ఈ రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో సుతారులు, లేబర్లు, ఎలక్ట్రీషియన్, ప్లంబర్, వివిధ రంగాలకు సంబంధించిన కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి దాని మీద విస్తృత స్థాయి సమావేశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ వేములవాడ డివిజన్ లోపల, ఈ జిల్లా లోపల ఉన్నటువంటి ఈ బోయిన్పల్లి మండలంలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ రంగ కార్మికులు ఆ రోజు ఉదయం 10:30 వరకు అంబాభవన్ ఫంక్షన్ హాల్కు రావాల్సిందిగా ఖచ్చితంగా ఈ కార్మికులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ లేబర్ కార్డుల విషయంలో, క్లెయిమ్ల విషయంలో కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దిశగా ఈ కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలంటే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఉదయం 10 గంటలకు 10:30 వరకు ఏప్రిల్ 2వ తారీఖు నాడు సిరిసిల్ల కొత్త బస్టాండ్లకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి కార్మికుల మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ఖచ్చితంగా ఈ బోయిన్పల్లి మండలం నుంచి, మండల కేంద్రం నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిఐటి పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
పేద ప్రజలే తన స్టార్ కంపైనర్లని సీఎం జగన్ అన్నారు. మేమంతా సిద్ధం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం చేపట్టిన సీఎం జగన్ మూడో రోజు కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఎన్నికల యాత్ర కొనసాగుతోంది. ఈ సందర్భంగానే జగన్ కు దారి పొడవున ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. వారందరినీ ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. నాకు టీడీపీ నాయకుల మాదిరిగా మీడియా సంస్థల అండదండలు లేవని, నా తరపున ప్రచారం చేయడానికి పొరుగు రాష్ట్రం నుంచి తెచ్చుకున్న స్టార్ కంపైనర్లు లేరని, నేను నమ్ముకున్నది మిమ్మల్ని అని, దేవుని దయతో మరోసారి సీఎంగా నన్ను ఆశీర్వదించాలని కోరారు.
ఈరోజు ఇక్కడ తుగ్గలి గ్రామానికి సంబంధించిన సచివాలయం పరిధి, రాటన గ్రామానికి సంబంధించిన సచివాలయం పరిధి, ఈ రెండు సచివాలయాలకు సంబంధించిన ఈ పరిధిలో దాదాపుగా 10,000 మంది జనాభా ఉంటా ఉన్న ఈ రెండు సచివాలయాల పరిధిలో ఉన్న ఈ గ్రామస్తులందరూ కూడా ఈరోజు ఇక్కడ మనమంతా కూడా కలిసికట్టుగా ఏకమయ్యాం. ఈరోజు నేను మీ అందరితో కూడా ఒకటే కోరుతా ఉన్నా, అన్న మీరంతా కొద్దిగా కూర్చోకపోతే వెనకల వాళ్ళకి కనపడదన్న, దయచేసి ఏమనుకోకుండా కూర్చోవాలన్నా. మీరు కూర్చోకపోతే వెనకల వాళ్ళకి కనపడదన్నా, కూర్చోవాలి కూర్చోవాలన్నా. మీరు కుర్చీల పైన నిలబడకూడదు, కుర్చీల పైన కూర్చోవాలి. కుర్చీల పైన నిలబడకూడదన్నా, కుర్చీల పైన కూర్చోవాలి. ఎందుకంటే వెనకల వాళ్ళకి అసలు కనపడదు మన మీరు నిలబడి ఉండడం వల్ల. దయచేసి అందరూ కూడా పెద్ద మనసు చేసుకొని కూర్చోవాలి. అందరూ కూర్చోవాలన్నా కూర్చోవాలి. ఈరోజు ఈ రెండు సచివాలయాలకు సంబంధించిన ఈ 10,000 జనాభాకు సంబంధించిన పరిధిలో మన గ్రామాలలో ఇంతకుముందు ప్రభుత్వాలను కూడా మీరు చూశారు. మన గ్రామాలలో ఇవాళ ఇప్పుడు మన ప్రభుత్వాన్ని కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నారు. మన ప్రభుత్వానికి సంబంధించిన ఈ 58 నెలల కాలంలోనే ఈరోజు నేను మీ అందరితో కూడా కోరుతా ఉన్నా, మనం ఇంతకుముందు చూడనట్టుగా, మన గ్రామాలలో ఇంతకుముందు జరగనట్టుగా ఏ
అనకాపల్లి జిల్లాలో తాను రాజకీయాల్లో ప్రవేశించిన నాటికి తాను రాజకీయ గురువు దాడి వీరభద్రరావు గారేనని అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ అన్నారు. తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి దాడి వీరభద్రరావును ఆయన నివాసంలో శనివారం మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. సందర్భంగా జరిగిన సమావేశంలో సీఎం రమేష్ మాట్లాడుతూ 30 ఏళ్ల కిందట తాను రాజకీయాల్లోకి ప్రవేశించినప్పటికీ వీరభద్రరావు గారు ఒక పెద్ద రాజకీయవేత్తగా ఉండేవారని చెప్పారు. అశోక్ గజపతిరాజు రాష్ట్రంలో పెద్ద నాయకులుగా ఉండేవారని, వారిని చూసి తాను ఎంతో నేర్చుకున్నానని అన్నారు. కూటమి అభ్యర్థిగా నిల్చున్న తనకు అందరి ఆశీర్వచనాలు అందజేయాలని కోరేందుకు తాను ఇక్కడికి వచ్చానని తెలిపారు.
బాగా సిక్ అయిపోయింది. అంటే సిక్ అంటే ఏం లేదు, రొంప దేవుడు వచ్చింది. దాంతో 10 రోజులు మనకి వీళ్ళకి గోవింద్ కూడా అందుబాటులో లేని పరిస్థితికి వచ్చింది. అంటే ఒక 2-3 రోజుల నుంచి బయటకు రావడం అనేది జరిగింది. వచ్చిన వెంటనే ఈవేళ రమేష్ గారు వచ్చారు కాబట్టి, అలాగే ఈవేళ వైశ్య యువజన సంఘం వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి రమ్మని కోరడం జరిగింది. అంచేతను వాటర్ పోనీ కదా, అక్కడే ప్రారంభిద్దామని ఈవేళ నేను అక్కడికి వస్తానని చెప్పడం జరిగింది. ఇందాక మన గోవింద్ కూడా రా, నేను వస్తాను అంటే ఆయన వచ్చారు. చాలా సంతోషం. మళ్ళీ మంచి ఉత్సాహంతో, అంటే మళ్ళీ ఎంపీ గారు మనతో ఉంటారు, మన మనిషి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారా అనుకుంటున్నారు.
అనకాపల్లి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున మీ ముందుకు వచ్చాను. పెద్దలు దాడి వీరభద్ర గారి ఆశీర్వాదం తీసుకొని ప్రచారం మొదలు పెడదామని చెప్పేసి ఇక్కడ రావడం. ఆయన నాకు తెలుగుదేశం, నేను పోయిన 5 సంవత్సరాల కిందట భారతీయ జనతా పార్టీలో పోయినా కూడా దాదాపు 30 సంవత్సరాలు, అంటే నేను చిన్నప్పుడే ఆయన పెద్ద లీడర్. వాళ్ళ మామూలుగా మాకు ఎందుకంటే తెలుగుదేశంలో రాజకీయంగా వీరభద్రరావు గారు వీళ్ళందరూ అంతా మా గురువులు. అప్పుడు వాళ్ళని చూసి ఎందుకంటే అసెంబ్లీలో అప్పుడు నేను బాబు గారితో పాటు వచ్చేటప్పుడు ఎమ్మెల్యే కాదు, ఏం కాదు, పార్టీలో చిన్న నాయకుడు. అప్పుడే అశోక్ గజపతిరాజు కానీ దాడి వీరభద్రరావు కానీ వీళ్ళంతా పెద్ద నాయకులు. వాళ్ళని చూసి మేము అంతా నేర్చుకునింది. ఈరోజు ఇక్కడ అనకాపల్లికి వచ్చి ఇక్కడ కంటెస్ట్ చేసి ఆయన ఆశీర్వదించాలని చెప్పి పోవడం నిజంగా నాకు చాలా జీవితంలో మరవరాని రోజు. అలాగే గోవింద్ గారు కూడా నాకు బాగా తెలిసిన ఆయన దగ్గర కూడా చెప్పాను. అది చూస్తే ఇక్కడ కలవడం జరిగింది. మీరందరూ కూడా తప్పకుండా మద్దతు ఇచ్చి అందరూ కూడా ఈ 40 రోజుల ఎలక్షన్లో పనిచేసి ఇక్కడ ఈ రాక్షస రాజ్యం, జగన్మోహన్ రెడ్డి రాక్షస రాజ్యం పోగొట్టడానికి అందరం కృషి చేద్దామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నెల్లూరులో ఖాళీ అవుతున్న టీడీపీ. ఎన్నికల తర్వాత బీజేపీ పార్టీలో చేరే మొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిపై కేటీఆర్ వ్యాఖ్యలు. యువత భవిష్యత్తు కావాలా, వైసీపీ డాన్ల పెత్తనం కావాలా? ఈస్టర్ సందర్భంగా సెయింట్ పాల్ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థన కార్యక్రమంలో పాల్గొన్న లోకేష్. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.